హాయ్ అండి, నమస్తే, welcome to Lakshmi Prasanna handlooms. ఈ రోజు కూడా మరి సరి- సరికొత్త కలెక్షన్తో అయితే మీ ముందు తీసుకురావడానికి జరిగిందండి. ఈ రోజు వచ్చే ఐటమ్స్ వెంకటగిరి స్టైల్ అండి. ఇది వెంకటగిరి స్టైల్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి. ఇది సాఫ్ట్ సిల్క్ వెంకటగిరి స్టైల్ అండి. ఇది మోడల్ అయితే చాలా మంచి బాగుందండి, కొత్తగా వచ్చింది స్టైల్ ఇది. ఇవన్నీ కూడా మీకు వెంకటగిరి సాఫ్ట్ సిల్క్స్ మోడల్ అండి ఇవి. వీటిలో కూడా చాలా కలర్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ అలాగే త్రిపుర పట్టు సారీస్ అండి. ఇవన్నీ గిఫ్ట్ పర్పస్ అండి. ఎక్కువ మంది చాలా మంది గిఫ్ట్ పర్పస్ సారీస్ ఏమైనా ఉన్నాయని అడుగుతున్నారు. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ సారీ అండి. ఇది త్రిపుర పట్టు సారీ అండి. ఇది సారీ అంతా మీకు బిగ్ బార్డర్ వస్తుంది. అలాగే పోచంపల్లి బార్డర్స్ కూడా ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ ఐటమ్ వచ్చి త్రిపుర పట్టు మీద హ్యాండ్ బుటా సారీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా త్రిపుర పట్టు మీద హ్యాండ్ బుటా వస్తాయి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. సారీ అంతా ఆల్ ఓవర్ బుటా వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. వీటిలో కూడా చాలా అయితే కలర్స్ అయితే వచ్చాయండి. ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్ సారీస్ అండి ఇవి. పద్దెనిమిది వందలు, పదిహేడు వందలు ఆ రేట్లో ఉన్నాయి. అలా వెంకటగిరి సారీ వచ్చి పదకొండు వందల రూపాయల రేట్లో ఉన్నాయి. ఇవన్నీ ఆఫర్లో ఇస్తున్నామండి. మంచి ఆఫర్ ప్రైజెస్ అండి ఇవి. వెంకటగిరి స్టైల్ అయితే మీకు బయట మార్కెట్లో రెండు వేల ఐదు వందల వరకు సేల్ చేస్తున్నారు. ఈ రోజు మనం ఆఫర్లో మంచి ప్రైస్ అయితే ఇస్తున్నామండి. ప్రతిదీ కూడా మీకు వీడియోలో ప్రతిసారి కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఏ- ఏది కూడా మిస్ అవ్వకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ గా మీకు వెంకటగిరి సాఫ్ట్ సిల్క్ మోడల్ అయితే చూపిస్తున్నానండి. ఈ ఐటమ్ వచ్చేసి వెంకటగిరి సాఫ్ట్ సిల్క్ మోడల్ అండి. ఇది పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు వచ్చింది. పళ్ళు రిచ్ పళ్ళు అండి ఇది. సారీ మొత్తం అంతా all over total all over బుట్టి అయితే వచ్చిందండి, విత్ కంచి బార్డర్ అండి. సారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి ఇది. సారీ మొత్తం అంతా లోపల సైడ్ చూసినా కూడా మీకు కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా బ్రొ- ఇలా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. చిన్న డిజైన్ అయితే వచ్చింది బ్లౌజ్ కి. విత్ హ్యాండ్స్ బార్డర్ అయితే వచ్చింది. సారీ ప్రైస్, యాక్చువల్ ప్రైస్ వచ్చి మార్కెట్ లో రెండు వేల ఐదు వందల వరకు సేల్ చేస్తున్నారండి. ఈ రోజు మనం ఇచ్చే offer price only eleven hundred rupees అండి. పదకొండు వందల రూపాయలకి వెంకటగిరి సాఫ్ట్ సిల్క్ సారీ అయితే ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight. అలాగే మా షాప్ అడ్రస్ వచ్చేసి ఉప్పాడ కొత్తపల్లి యూనియన్ బ్యాంక్ పక్కనే ఉంటుందండి, శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్. నెక్స్ట్ అండి, నెక్స్ట్ దానిలోనే వెంకటగిరి సాఫ్ట్ సిల్క్లో పళ్ళు అండి. ఇది పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇది సారీ మొత్తం అంతా బుట్ట అయితే వచ్చింది. బార్డర్లో కంచి బార్డర్ అయితే వచ్చిందండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది ఇది బ్లౌజ్ పీస్ ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. పదకొండు వందల రూపాయలు అండి సారీ ప్రైస్. చాలా అంటే చాలా తక్కువకి ఇస్తున్నామండి. ఆఫర్ పెట్టాము. ఓన్లీ పదకొండు వందల రూపాయలు అండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది సపరేట్గా ఉంటుందండి. కొరియర్ ఛార్జ్ అయితే మీకు ప్రతి దానికి కూడా సెపరేట్ ఛార్జెస్ అయితే పడుతుందండి. ఇంక్లూడింగ్ షిప్పింగ్ అయితే కాదండి. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైజెస్ చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి. మార్కెట్లో ఎవరు ఇవ్వలేనంత రేటుకి ఇస్తున్నాము. అందువల్ల షిప్పింగ్ ఛార్జ్ అయితే మేము ఫ్రీగా ఇవ్వలేమండి. నెక్స్ట్ సారీ అండి. పళ్ళు అండి. ఇది సారీ మొత్తం ఇలా వస్తుంది.
అలాగా.
సారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఇది ఇది బ్లౌజ్. సారీ లోపల సైడ్ చూసినా కూడా మీకు కంప్లీట్ ఆల్ ఓవర్ అయితే ఇలా వస్తుంది.
పర్లేదు.
ఇది చాలా అంటే చక్క- చాలా తేలిగ్గా ఉంటుంది మెటీరియల్, సాఫ్ట్ మెటీరియల్ అండి ఇది. సారీ ప్రైస్ ఓన్లీ పదకొండు వందల రూపాయలు అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి.
సారీ ప్రైస్ ఓన్లీ పదకొండు వందల రూపాయలండి. నెక్స్ట్ దానిలోనే ఇదో కలరు. పళ్ళు అండి ఇది. ఇది పళ్ళు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. Saree complete all over design. Venkatagiri soft silk అండి ఇది. ఇదే సారీ ప్యూర్ వెంకటగిరిలో కొనుక్కోవాలనుకున్నా కూడా మీకు పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేల రేట్లో ఉంటాయి. దాని ఇమిటేషన్ మోడల్ అనమాట ఇది. Imitation model Venkatagiri soft silk model అండి ఇది. ఆఫర్లో ఇస్తున్నాము. ఎవరికైనా కావాలంటే ఫస్ట్ బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. పదకొండు వందల రూపాయలకి వెంకటగిరి సాఫ్ట్ సిల్క్ మోడల్. సారీ అంతా ఫుల్ టోటల్ బుట్టి అయితే వస్తుందండి ఇది. ఆల్ ఓవర్ బుట్టి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి ఇది. రిచ్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. ఇది పళ్ళు సిల్వర్తో వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్. మీరు లోపల సైడ్ చూసినా కూడా మొత్తం ఆల్ ఓవర్ బుట్టి అయితే వస్తుంది ఇది. మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. ఈ వెంకటగిరి స్టైల్లో ఏ సారీ తీసుకున్నా కూడా మీకు పదకొండు వందల రూపాయల సారీ ప్రైస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ సెపరేట్గా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి. రెడ్ పళ్ళు వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ అండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ రెడ్ వస్తుంది ఇది. ఇది బ్లౌజ్ పీస్. ఇది బ్లౌజ్ అండి. Saree price only eleven hundred rupees అండి. పదకొండు వందల రూపాయలు. ఎవరికైనా కావాలంటే ఫస్ట్ బుక్ చేసుకోవచ్చు. రెడ్ కలర్ అండి. సారీ కలర్ రెడ్, పళ్ళు బ్లౌజ్ గ్రీన్. పళ్ళు అంతా మీకు ఇలా సిల్వర్ డిజైన్ రిచ్ పళ్ళు వచ్చిందండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా బుట్టేసేది వచ్చిందండి సిల్వర్తో, విత్ సిల్వర్ కంచి బార్డర్ అండి. బ్లౌజ్ వచ్చి గ్రీన్ వస్తుంది. ఇది blouse piece green. Venkatagiri soft silk sarees అండి ఇవన్నీ కూడా. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. అసలు వెయిట్ అయితే ఉండదు. క్వాలిటీ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుందండి. గ్రాండ్ లుక్ సారీస్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ అండి. మీకు ఫ్రంట్ సైడ్ ఎలా ఉందో లోపల కూడా మొత్తం అంతా ఆల్ ఓవర్ అయితే వస్తుంది. ఇది లోన్ గ్యాప్ రావడం గట్రా ఏమి ఉండదు. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ అయితే వస్తుంది ఇది విత్ కంచి బార్డర్ అండి. Saree price only eleven hundred rupees అండి.
మోడల్ అయితే చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ అయితే వచ్చింది. సారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. ఎవరో కూడా ఈ ఆఫర్ మిస్ అవ్వద్దు. ఓన్లీ పదకొండు వందల రూపాయలు అంటే మీకు మార్కెట్లో ఎవరు ఇవ్వరండి. మనం ఇచ్చే ప్రైస్ ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. బ్లౌజ్ అండి. నెక్స్ట్ సారీ వచ్చేసి మీకు రాయల్ బ్లూ అండి. పళ్ళు రాయల్ బ్లూ వచ్చింది. సారీ మొత్తం అంతా ఆరెంజ్ అండి. ఇది body colour orange with royal blue Kanchi border అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుంది. ఇది ఇది బ్లౌజ్. వెంకటగిరి సాఫ్ట్ సాఫ్ట్ పట్టు సారీస్ అండి ఇవన్నీ కూడా. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా మీరు వెంకటగిరి సాఫ్ట్ పట్టు సారీస్ అండి. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది, అసలు వెయిట్ అయితే ఉండదు. పదకొండు వందల రూపాయలండి. నెక్స్ట్ అండి, ఇది బాడీ కలర్ వచ్చి యాష్ కలర్ వస్తుంది. పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది, complete all over design. Blouse వచ్చి ప్లెయిన్ అండి. ఇది ఇది బ్లౌజ్ పీస్. పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ బుట్టి అండి, విత్ కంచి బార్డర్. ఎవరు కూడా ఆఫర్ మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫర్ అండి. సారీ అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇది లైట్ వెయిట్ వస్తుంది సారీ అంతా. నెక్స్ట్ సారీ పళ్ళు అండి. ఇది పళ్ళు సారీ అంతా ఫుల్ డిజైన్ వస్తూ వస్తుంది. కింద బార్డర్ వచ్చి కంచి బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అండి. ఇది బ్లౌజ్ పీస్. వెంకటగిరి సాఫ్ట్ పట్టు సారీస్ అండి. నెక్స్ట్ దానిలో ఇదో కలర్ అండి. గ్రీన్ పళ్ళు వచ్చింది, రిచ్ పళ్ళు గ్రీన్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ డిజైన్. కొంచెం పైకి బార్డర్ వచ్చి గ్రీన్ కంచి బార్డర్ అయితే వచ్చిందండి. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అండి. ఇది blouse piece. Sari price only eleven hundred rupees అండి. వీటిలో అయితే కలర్స్ తక్కువే ఉన్నాయి, అసలు ఎక్కువ రాలేదండి. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. Only eleven hundred rupees, shipping charge separate అవుతుందండి. నెక్స్ట్ మోడల్ వచ్చి త్రిపుర సిల్క్ మీద ప్రింటెడ్ సారీ అండి. హ్యాండ్లూమ్ సారీ అండి ఇది. ప్రింటెడ్ త్రిపుర సిల్క్, త్రిపుర పట్టు అంటాము. కంచి బార్డర్ మీకు ఎలా ప్లెయిన్ బార్డర్ అయితే జరీ బార్డర్ అయితే వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చి పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది ఇది త్రిపుర సిల్క్, త్రిపుర పట్టు సారీ అండి. త్రిపుర పట్టు మీద ప్రింటెడ్ డిజిటల్, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది, స్క్రీన్ ప్రింట్. సారీ అంతా టోటల్గా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది రెండు వేల ఎనిమిది వందల వరకు సేల్ చేసేవాడిని. ఈరోజు ఆఫర్లో ఓన్లీ పదిహేడు వందల రూపాయలు అండి. సారీ ప్రైస్ ఓన్లీ పదిహేడు వందలు. త్రిపుర పట్టు మీద ప్రింటెడ్ సారీస్ అండి. ఆఫర్లో ఉందండి, ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ సారీ అండి. సారీ కలర్ వచ్చి ఎల్లో అండి. ఇది పళ్ళు, పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. సారీ మొత్తం అంతా ఇలాగ వస్తుందండి. ఇది పికాక్స్తో వచ్చింది, ఎల్లో కలర్ మీద పికాక్స్ అండి ఇవి. పెద్ద బార్డర్ అయితే జరీ బార్డర్ అయితే వచ్చిందండి, బిగ్ బార్డర్. పళ్ళు విత్ సారీ అండి. ఇది రెండు వేల ఏడు వందల వరకు సేల్ చేసేవండి. ఈరోజు ఆఫర్లు ఇస్తున్నాం, ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. షిప్పింగ్ చార్జ్ సెపరేట్గా ఉంటుంది. త్రిపుర పట్టు సారీస్, ప్యూర్ హ్యాండ్లూమ్ సారీ అండి. లైట్ వెయిట్ వస్తుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇది కూడా డిఫరెంట్. ఇందాక వచ్చి మీకు గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది. ఇది పోచంపల్లి బార్డర్. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది, విత్ పోచంపల్లి బార్డర్ హ్యాండ్స్ కూడా వచ్చింది. ఇది ఇలా వస్తుంది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. పళ్ళు వచ్చి గ్రీన్ అండి, పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్. సారీ టోటల్ గా ఇలా వస్తుంది విత్ పోచంపల్లి బార్డర్ అండి. పోచంపల్లి బార్డర్ వస్తే కొంచెం కాస్ట్ ఎక్కువ అండి, కాకపోతే ఇది కూడా ఆఫర్లోనే ఇచ్చేస్తున్నాను. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్, పదిహేడు వందల రూపాయలండి. ఎవరికైనా కావాలంటే ఫస్ట్ బుక్ చేసుకోవచ్చు. రెడ్ విత్ గ్రీన్ అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నది. హ్యాండ్లూమ్ సారీ అండి. త్రిపుర పట్టు సారీ. ప్రింట్ అయితే గ్యారంటీ అని, ప్రింట్ అయితే పాడవడం అయితే ఏమి ఉండదు, ప్రింట్ చాలా గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ కూడా మేము ఆల్రెడీ టెస్ట్ చేసినవే. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్, పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు విత్ బ్లౌ సారీ అండి. సారీ అంతా ఇలా ఫుల్ డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. ఇది పళ్ళు, సారీ అంతా ఇలా వచ్చింది. లెమన్ ఎల్లోకి విత్ గోల్డ్ బార్డర్ అయితే వచ్చింది, బిగ్ బార్డర్. త్రిపుర పట్టు మీద ప్రింటెడ్ సారీస్ అండి. ఇవన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ ఆఫర్లు ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్ ఉంటుందండి, అసలు వెయిట్ అయితే ఉండదు. హ్యాండ్లూమ్ సారీ మీరు ఉప్పాడ సారీ చాలా మందికి అయితే పంపించడం జరిగింది. ఉప్పాడ సారీ ఎంత వెయిట్ అయితే వచ్చిందో ఇది కూడా అదే సేమ్ వెయిట్ వస్తుందండి. అసలు వెయిట్ అయితే ఉండదు, ఎవరు కూడా వెయిట్ ఉంటుందని అనుకోవద్దు. పళ్ళు, ఇది బ్లౌజ్.
పళ్ళు విత్ సారీ అండి. ఇది మొత్తం అంతా సారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. పళ్ళు కలర్ ప్లెయిన్, ప్రతిదానికి కూడా అంతే. మా ఉప్పాడలో ఏ సారీ నేసినా కూడా బ్లౌజ్ ఓన్లీ ప్లెయినే వస్తుందండి. మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది, టోటల్ సారీ అంతా. Sari price only seventeen hundred rupees అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఎవరైనా యూజ్ చేయొచ్చు, పెద్దవాళ్ళు లేదు చిన్నవాళ్ళు లేదండి, ఎవరైనా యూజ్ చేయొచ్చు. చాలా కంఫర్ట్గా ఉంటుంది. లైట్ వెయిట్ సారీ అండి, అసలు వెయిట్ అనేది ఉండదు. నెక్స్ట్ కలర్ అండి, క్రీమ్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ విత్ పోచంపల్లి హ్యాండ్స్కి అయితే వచ్చింది బార్డరు. పళ్ళు ఇది సారీ అండి. ఇది క్రీమ్ కలర్ అంతా సారీ వచ్చింది, బార్డర్లో పోచంపల్లి డిజైన్ అయితే వచ్చిందండి. పళ్ళు వచ్చి ఇదండి. సారీ మొత్తం అంతా టోటల్గా ఇలా వస్తుంది. పోచంపల్లి పళ్ళు వచ్చి ఇది పోచంపల్లి బార్డర్ అండి. ఇది త్రిపుర సిల్క్ సారీ మెటీరియల్ అయితే త్రిపుర సిల్క్ అండి. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి, అసలు మీకు వెయిట్ ఉండదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అయితే, చాలా కంఫర్ట్గా అయితే ఉంటుందండి. Sari price only seventeen hundred rupees అండి. మెటీరియల్ వచ్చి త్రిపుర పట్టు సారీస్ అండి ఇవి. నెక్స్ట్ దానిలోనే ఇదో కలర్, పళ్ళు ఎల్లో అండి. ఇది బ్లౌజు, సారీ అండి. సారీ కలర్ అంతా ఇలా వస్తుంది. ఇది ప్రింటెడ్ అండి. ఇది మొత్తం లోపల సైడ్ చూస్తా ఉంటే మీకు ఇలా వస్తుంది. మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అండి బ్లౌజ్. ఇవన్నీ కూడా త్రిపుర పట్టు సారీస్ అండి. త్రిపుర పట్టు మీద డిజిటల్ ప్రింట్స్, ప్రింట్ అయితే గ్యారంటీ అండి. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. Light weight sari three fifty grams వస్తుంది అండి, ఎక్కువ రాదు. వెయిట్ అయితే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. హ్యాండ్లూమ్ సారీ కాబట్టి మీకు త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. ఇదే పవర్లూమ్ సారీ అయితే మీకు six hundred grams seven hundred grams వరకు వస్తుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ సారీ. పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ప్లెయిన్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది. ఇది సారీ అంతా మాకు ఇలా ఇలా ప్రింట్ అయితే వచ్చిందండి. ఇది మీరు ఇందులో గోల్డ్ బార్డర్ తీసుకున్నా పోచంపల్లి బార్డర్ తీసుకున్నా కూడా ఏదైనా కూడా సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్కి ఆఫర్లు ఇస్తున్నామని. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్ అనేది మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అయితే అవుతుందండి. ప్రైస్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరికి కావాలంటే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సారీ అండి, పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా గ్రీన్ వస్తుంది. ఇది బ్లౌజ్. సారీ అంతా ఇలా వస్తుంది. సారీ మొత్తం అంతా పింక్ అండి. ఇది పింక్ పళ్ళు, బ్లౌజ్ వచ్చి గ్రీన్ వచ్చింది. అలాగే పోచంపల్లి బార్డర్ వచ్చిందండి మీకు. బార్డర్లో పోచంపల్లి బార్డర్.
మెటీరియల్ గురించి అయితే ప్రతిసారి చెప్పవలసిన పని లేదండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉందండి, చాలా స్మూత్ క్వాలిటీ అండి. అసలు రఫ్ లేదు మెటీరియల్ అయితే, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఆఫీస్ వేరు, పార్టీ వేరు, దేనికైనా కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ జరీ బార్డర్ అయితే వచ్చిందండి, బిగ్ బార్డర్. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ ప్లెయిన్. సారీ టోటల్గా ఇలా వస్తుంది. గ్రీన్కి పింక్ అండి. త్రిపుర పట్టు సారీస్ అండి. ఆఫర్లు ఇస్తున్నాము ఈరోజు. రెండు వేల ఏడు వందల valuable sari only seventeen hundred రూపీస్కి ఇస్తున్నామండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది సెపరేట్ ఉంటుంది మేడం. షిప్పింగ్ ఇంక్లూడింగ్ షిప్పింగ్ అయితే చెప్పట్లేదు నేను. షిప్పింగ్ ఛార్జ్ ప్రతి సారీకి కూడా షిప్పింగ్ ఛార్జ్ సెపరేట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ రోజు వచ్చి స్టాక్ అయితే ఫ్రెష్ స్టాక్ అండి. ఈ రోజే వచ్చింది స్టాక్, ప్రింటెడ్ సైజ్ వచ్చి. ఇది బ్లౌజ్ అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది విత్ పోచంపల్లి బార్డర్. పోచంపల్లి బార్డర్ కింద చిన్న స్మాల్ జరీ బార్డర్ అయితే వచ్చిందండి. ఇది పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు. సారీ అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. ఇది బ్లౌజ్ ప్లెయిన్. త్రిపుర పట్టు సారీస్ అండి. త్రిపుర పట్టు సారీస్ ఎలా అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నదండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది మెటీరియల్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్తో వచ్చినాయండి. ఇది కూడా మల్టిపుల్ పీసెస్ అయితే రాలేదండి. ఏదైనా ప్రతిదీ కూడా ఒక్కొక్క పీస్ అయితే వచ్చింది. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్. పళ్ళు కలర్ బ్లౌజ్ వచ్చింది ప్లెయిన్. సారీ అంతా ఇలా వచ్చింది. బ్లూ కలర్ మీద ఆరెంజ్ ఎల్లో అండి. పళ్ళు బ్లౌజ్ ఎల్లో ఇలా వస్తుంది. సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి sari price, only seventeen hundred rupees. Next sari వీటిలో next sari and last sari parrot గ్రీన్కి రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వచ్చింది విత్ పోచంపల్లి బార్డర్. పోచంపల్లి బార్డర్ కింద చిన్న బార్డర్ అయితే జరీ బార్డర్ అయితే వచ్చిందండి. ఇది పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్ పీస్ అండి. రాయల్ బ్లూ ప్లెయిన్ వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా కంప్లీట్ ఆల్ ఓవర్ బోట ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. చాలా అయితే చాలా బాగుంది. ప్రింట్ అయితే మీకు ఎక్కడ కూడా లేయర్ కూడా తగులుతలేదండి. పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది. సారీ అంతా టోటల్గా ఇలా వస్తుంది. Sari price only seventeen hundred rupees అండి. త్రిపుర సిల్క్ అండి. త్రిపుర సిల్క్ మీద డిజిటల్ ప్రింట్స్ ఇవి. చాలా అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ మెటీరియల్ అండి. అలాగే త్రిపుర బుటా మీద మీకు ఇది త్రిపుర సిల్క్ మీద బుటాస్ అండి. ఇవి హ్యాండ్ వీవింగ్ బుటీస్. ఇదైతే ప్రింట్ అయితే కాదండి, హ్యాండ్ వీవింగ్ అండి. ఇది పళ్ళు వచ్చి మీకు రిచ్ పళ్ళు వస్తుంది. గోల్డ్ వీవింగ్ తో రిచ్ పళ్ళు అయితే వచ్చింది. పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ ఇది. సారీ టోటల్గా ఇలా వస్తుంది.
సారీ కలర్ ఆరెంజ్ అండి. ఇది ఆరెంజ్కి రాయల్ బ్లూ పళ్ళు అండి. సారీ మొత్తం లాన్ లోపల సైడ్ కూడా చూసినా మీకు ఇలా దగ్గరగానే వస్తాయి వీవింగ్ బుటీస్. ఇవన్నీ కూడా బుటీ అండి. ఇది హ్యాండ్ వీవింగ్. ఇందాక చూపించిన ప్రింటెడ్ సారీ, అవి ఆల్మో అవి ప్రింటెడ్ సారీస్ అయితే ఇప్పుడు క్లోజ్ అయ్యిందండి. అవన్నీ చూపించేసాను. ఇప్పుడు చూపించి అన్ని కూడా మీకు బుట్టా సారీస్ అండి. హ్యాండ్ వీవింగ్ బుట్టా సారీస్ ఇవి. త్రిపుర పట్టు మీద బుట్టి సారీస్, ప్రింటెడ్ కాదండి ఇది. ఇది కూడా మీకు రెండు వేల ఎనిమిది వందల రూపాయల వరకు సేల్ చేసేవండి. ఈరోజు ఆఫర్లో ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. త్రిపుర పట్టు సారీ అండి. త్రిపుర పట్టు మీద హ్యాండ్ వీవింగ్ బుట్టి సారీస్ అండి ఇవి. చూడండి, ఇదంతా గోల్డ్ వీవింగ్ వచ్చింది. గోల్డ్ వీవింగ్ లో మళ్ళీ మీనా పట్టు అయితే వచ్చిందండి. ఇది మీనాకరీ వర్క్ పళ్ళు అండి. ఇది పళ్ళు గోల్డ్ వీవింగ్ వచ్చింది. రెండు సైడ్లో కూడా మీనాకరీ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా బుట్టీస్ అయితే వస్తాయి. త్రిపుర పట్టు సారీస్ అండి ఇవన్నీ కూడా. త్రిపుర పట్టు మీద హ్యాండ్ వీవింగ్ బుటా సారీస్ అండి ఇవి. రెండు వేల ఎనిమిది వందల రూపాయల వరకు సేల్ చేసేవండి. ఆఫర్లో ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి సారీ ప్రైస్. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజు. సారీ అంతే ఇలా వస్తుంది. లెమన్ ఎల్లో అండి, నిమ్మపండు రంగు. సారీ కలర్ నిమ్మపండు రంగు వస్తుంది, లెమన్ ఎల్లో. సారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Sari price only seventeen hundred అండి. మెటీరియల్ వచ్చేసి త్రిపుర పట్టు సారీ అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా స్మూత్ క్వాలిటీ అండి. వెయిట్ అయితే ఉండదు. సారీ వెయిట్ వచ్చేసి ఓన్లీ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వస్తుంది ఇది. నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్ పళ్ళు, అలాగే green blouse and plain. Sari మొత్తం అంతా ఇలా వస్తుంది. సారీ అండి ఇది పళ్ళు విత్ సారీ. అంత సారీ అంత సారీ కలర్ అండి ఇది. ఇది పళ్ళు. Sari price only seventeen hundred rupees అండి. త్రిపుర పట్టు సారీ అండి. హ్యాండ్లూమ్ సారీ అండి, హ్యాండ్ వీవింగ్ సారీ ఇది. ఇందాక చూపించిన ఐటమ్ వచ్చేసి మీకు త్రిపుర ప్రింటెడ్ సారీస్. ఇవి త్రిపుర హ్యాండ్ బుటా సారీస్. రెండు కూడా మెటీరియల్ ఒకటేనండి, కాకపోతే ప్రింట్ వస్తుంది, ఇది వీవింగ్ వస్తుంది. పళ్ళు అండి ఆరెంజ్ వచ్చింది, గోల్డ్ వీవింగ్ రిచ్ పళ్ళు అయితే వచ్చింది ఇది. సారీ మొత్తం అంతా ఇలా బుటాస్ అయితే వచ్చాయండి. పళ్ళు విత్ సారీ.
నెక్స్ట్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. ఇది పళ్ళు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది చూడండి, పళ్ళు వచ్చి గ్రీన్ వచ్చిందండి. సారీ అంతా మీకు గోల్డ్ బుటా ఒకటి, మీనాకరీ బుటా ఒకటి వచ్చిందండి. ఇవన్నీ కూడా త్రిపుర పట్టు సారీస్ అండి. త్రిపుర త్రిపుర పట్టు మీద hand weaving sarees. Saree price only seventeen hundred rupees అండి. ఆఫర్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పళ్ళు గోల్డ్ అండి. ఇది గోల్డ్ వీవింగ్ వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఒకటి గోల్డ్ బుట్ట, ఒకటి మీనాకరీ బుట్ట అండి. ప్రతిదానికి కూడా అంతే, ఒక గోల్డ్ బుట్ట, ఒక మీనాకరీ బుట్ట వస్తుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. ప్లైన్ ప్లైన్ బ్లౌజ్, పళ్ళు కలర్ ప్లైన్ బ్లౌజ్ వస్తుంది, contrast blouse. Next saree green with orange అండి. ఇది పళ్ళు వచ్చి ఆరెంజ్ ఆరెంజ్ వచ్చిందండి, గోల్డ్ వీవింగ్. సారీ మొత్తం అంతా ఇలా బుట్టాస్ అయితే వచ్చింది. ఇలా వస్తుంది సారీ మొత్తం అంతా గోల్డ్ బుట్ట, ఒక మీనాకారీ బుట్ట అండి. ఇవన్నీ త్రిపుర బుట్ట సారీస్ అన్నీ కూడా మీకు గోల్డ్ బుట్ట, ఒక మీనాకారీ బుట్ట వస్తుందండి. నెక్స్ట్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు విత్ సారీ. ఇది బ్లౌజ్. ప్యూర్ హ్యాండ్లూమ్ సారీ అండి. లైట్ వెయిట్ వస్తుంది, అసలు వెయిట్ అయితే ఉండదు. ఇవన్నీ కూడా గిఫ్ట్ పర్పస్ అయితే ఎక్కువ తీసుకెళ్తుంటారండి మన దగ్గర. బడ్జెట్ రేంజ్లో కూడా మీకు ఇవన్నీ హ్యాండ్లూమ్లో మంచి లుక్ వస్తాయండి ఇవి.
నెక్స్ట్ సారీ అండి. పళ్ళు అండి ఇది గ్రీన్ వచ్చింది. బ్లౌజ్ కూడా గ్రీన్ ప్లెయిన్ వస్తుంది. సారీ అంతా ఇలా వస్తుంది. గోల్డ్ బుట్ట ఒకటి మీనాకరీ బుట్ట అయితే వచ్చింది. ఇలా వస్తుంది సారీ మొత్తం. ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేడు వందల రూపాయలు అండి. త్రిపుర హ్యాండ్ బుట్ట సారీ వస్తుంది. ఎవరికైనా క్వాలిటీ బుక్ చేసుకోవచ్చు ఫాస్ట్గా. ఇవన్నీ కూడా చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. నార్మల్ వాష్ అండి ఇది. లైట్ వెయిట్ వస్తుంది సారీ అంతా మీకు చాలా లైట్ వెయిట్ వస్తుంది, వెయిట్ అసలు ఉండదు. Sari weight only three fifty grams అండి. నెక్స్ట్ సారీ పళ్ళు ఇది, ఇది బ్లౌజు. సారీ టోటల్గా ఆల్ ఓవర్ బుట్ట అయితే వస్తుందండి ఇది. సారీ విత్ పళ్ళు. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ అంతా కూడా త్రిపుర పట్టు సారీస్ అండి. ఇవి మెటీరియల్ వచ్చి త్రిపుర పట్టు అండి. పళ్ళు అండి ఇది. సారీ మొత్తం అంతా ఆల్ ఓవర్ బుటీస్ అయితే వస్తాయి ఇలాగా. సారీ విత్ పళ్ళు. Sari price only seventeen hundred rupees అండి. షిప్పింగ్ ఛార్జ్ సెపరేట్ ఉంటుంది, ఇంక్లూడింగ్ షిప్పింగ్ అయితే కాదండి. ఏ సారీ తీసుకున్నా కూడా షిప్పింగ్ ఛార్జ్ అనేది మీకు సెపరేట్ పడుతుందండి. ఎందుకంటే మనం ఇచ్చే ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్, రీజనబుల్ ప్రైజెస్ అండి. మార్కెట్లో ఎవరు ఎవరి రేట్లకి ఇస్తున్నాం కాబట్టి షిప్పింగ్ ఛార్జ్ అయితే మీరే పెట్టుకోవాలండి. నెక్స్ట్ సారీ అండి, గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ మీద టెక్నిక్ బుట్ట అయితే వచ్చింది. పళ్ళు అండి ఇది. పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ అంటే ఇలా వస్తుంది. సారీ సారీ విత్ పళ్ళు. ఇవన్నీ కూడా మీకు త్రిపుర పట్టు సారీస్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది సారీ అయితే, handloom sari. Sari price only seventeen hundred rupees అండి. పళ్ళు అండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు విత్ సారీ.
నెక్స్ట్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. సారీ అంతా ఇలా బుటాస్ వస్తాయండి. ఇది పళ్ళు. Next sari and last sari అండి వీటిలో. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్. సారీ అంతా ఇలాగా డిజైన్ వచ్చి మీకు ఇలాగా మ్యాంగో డిజైన్ వచ్చింది. ఇలాగ నేను మీకు ఇందులో స్టార్లు అయితే వచ్చాయి. అలాగే మీనా బుటాలు కూడా వచ్చింది మీనాకారి వర్క్తో. పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు అయితే వచ్చిందండి. సారీ అంతా మీకు ఫుల్ డిజైన్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ అయితే వచ్చిందండి. త్రిపుర పట్టు మీద హ్యాండ్ బుట్టా సారీస్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Sari price only seventeen hundred rupees అండి. ఈరోజు అయితే మీకు వెంకటగిరి సారీస్ అయితే చూపించాను, వెంకటగిరి సాఫ్ట్ సిల్క్, అలాగే త్రిపుర ప్రింటెడ్ సారీస్ చూపించాను, అలాగే త్రిపుర హ్యాండ్ బుట్టా సారీస్ చూపించానండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్. అలాగే వెంకటగిరి స్టైల్ కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది, మెటీరియల్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుందండి. ఈ రోజు అయితే మీకు ఇవన్నీ కలెక్షన్ కొత్త మోడల్స్ అండి. అలాగే ఇంకా మంచి మంచి మోడల్స్ అన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఎవరు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేయాలండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టాలి, అలాగే ఫాలో చేయాలండి. ఈ రోజుకైతే మీకు ఈ మోడల్తో క్లోజ్ చేస్తున్నానండి. ఇక్కడతో సమా సమాప్తం. Thank you.